గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మేషరాశి వారికి దివ్యమైన గ్రహయోగం కొనసాగుతోందమ్మా. ఆరు గ్రహాలు యోగిస్తున్నాయి. మూడవ రాశిలో రవి, నాలుగులో బుధ శుక్రులు, రెండులో గురువు, ఏకాదశంలో శని, ఆరులో కేతువు. అదృష్టకాలం కొనసాగుతోంది. ప్రారంభించిన పనులు త్వరగా సిద్ధిస్తాయి. మనోబలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. ఉద్యోగంలో శ్రేష్టమైన కాలం నడుస్తోంది. ఆశించిన ఫలితాలు త్వరగా సిద్ధిస్తాయి. అధికార యోగం సూచితం. ప్రతిభతో పెద్దలను మెప్పిస్తారు. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ ఆత్మవిశ్వాసం మిమ్మల్ని కాపాడుతుంది. బంగారు భవిష్యత్తుకు మీ ఆత్మవిశ్వాసం మంచి బాటలు వేస్తుంది. మీరు దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాలు సఫలమవుతాయి. వ్యాపార స్థితి ఉన్నతంగా ఉంటుంది. వ్యాపారంలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు ఆర్థికంగా కలిసి వస్తాయి. పట్టుదలతో చేసే పనులు కార్యసిద్ధినిస్తాయి. శుభ వార్తలు ఆనందాన్ని ఇస్తాయి. శుభప్రదమైన శుభ గౌరవప్రదమైన భవిష్యత్తు లభిస్తుంది. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. అంతా శుభమే జరుగుతుంది అనే విధంగా ఆనందించే అంశాలు కూడా చోటు చేసుకుంటున్నాయి.
గురుగారు, మేషరాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
లక్ష్మీ ధ్యానం శుభప్రదం.
మేషరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా గురుగారు?
ఆరు గ్రహాలు యోగిస్తున్నాయి. లక్ష్మీ దర్శనం చేస్తే కలిసి వస్తుంది.
గురుగారు, మేషరాశి వారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.